మిథున అయితే అక్కడే ఒంటరిగా కూర్చొని దేవా గురించి ఆలోచిస్తూ తను చాలా బాధపడుతూ ఉంటుంది. అలా మిథున అయితే దేవా గురించి ఆలోచిస్తూ ఇక దేవా తన పక్కన లేడని తెలిసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఫ్లవర్ బొకే తీసుకొని వచ్చి మిథునాన్ని పిలుస్తాడు. ఇక మిథున అయితే ఆదిత్యాన్ని చూసి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య మిథునాన్ని చూసి ఇలా అంటూ ఉంటాడు, మిథున నువ్వు ప్రాణం గట్టెక్కి బయటపడ్డావు తెలుసా, దానికి ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పాలి. అదే నీకు యాక్సిడెంట్ అయిందని తెలియగానే నేను ఎంత టెన్షన్ పడ్డానో నీకు తెలుసా? నీకు ఏమైనా అయితే నేను ఏమైపోతాను మిథున, నా ప్రాణాలు ఏమైపోతాయి అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య ఎలా అంటూ ఉంటాడు, నీకేం కాకుండా ఉండాలని ఆ దేవుడికి నేను ఎన్ని మొక్కులు మొక్కానో తెలుసా, ఇప్పుడు నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు, నాకు అది చాలు అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున అయితే ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య, నువ్వు నువ్వెందుకు నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే నీ గురించి నేను కాకపోతే ఇంకెవరు ఆలోచిస్తారు, నీకేమైనా అయితే నేను ఏమైపోతానో, నువ్వు కానీ ప్రాణాలతో లేకపోతే నేను కూడా ప్రాణాలను తీసుకుందామనే అనుకున్నాను, కానీ ఆ దేవుడు నిన్ను గండం గట్టెక్కించాడు, కానీ నిన్ను ప్రమాదం నువ్వు ప్రమాదం నుండి తప్పించుకున్నావు అనుకుంటున్నావేమో, ఇంకా అతిపెద్ద ప్రమాదం ఉంది అని చెప్పి అంటాడు. అది వినగానే మిథున అయితే ఏంటి ఆ ప్రమాదం అని చెప్పి అంటుంది. మొత్తానికి దేవా నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు కదా, అది చాలు, ఇక మీద నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను మిథున అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట విని మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య నువ్వు, దేవా నన్ను వదిలేసి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి అంటుంది. అవును నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, మామయ్యకి మాట కూడా ఇచ్చాడు, ఇక జీవితంలో నీ ముఖం కూడా చూడనని మాట ఇచ్చాడు, అందుకే నేను నీ జీవితంలోనికి వస్తాను మిథున అని చెప్పి అంటాడు. Please subscribe our channel.